ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే తాయిలాలు పంపించేస్తున్నారు. ఈరోజు ఈనాడులో రాసిన కథనం చూస్తూ ఉంటే చాలా అంటే గోడ గడియారాల దగ్గర నుంచి ప్రతి ఇంటికి కావాల్సినవి లారీల్లో, ట్రక్కుల్లో తరలి వెళ్ళిపోతున్నాయి అంటూ, అంటే కోట్ల రూపాయలు ఆల్రెడీ పంపిణీ మొదలైపోయింది అంటూ. వాస్తవానికి ఎన్నికలకు ముందు తాయిలాలు ఇవ్వడం అనేది ఎవరు నేర్పారు అంటే నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్షి అన్నట్టు ఏ పార్టీ హయాంలో మొదలైంది? అసలు ముందు పుట్టిన పార్టీ ఏది? వైసీపీ ఎప్పుడు పుట్టింది? తెలుగుదేశం పార్టీ ఎన్నాళ్ళ నుంచి ఉంది? యాభై రూపాయల దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ప్రస్తుతం నాలుగు వేలు ఐదు వేలు వరకు ఓటుకి తీసుకొచ్చేశారు అంటే, ఓటు డిమాండ్ అంతగా పెంచేశారంటే ఎవరు చేసిన తప్పిదం ఇది? నిజంగా ఆత్మవిమర్శ చేసుకోవాలి అన్ని రాజకీయ పార్టీలు కూడా. అలాగని చెప్పి ఓటర్కి డబ్బులు ఇవ్వకపోతే ఓట్లేసే పరిస్థితులు ఉందా అంటే అది ఓటు వేసే ఓటరు మనస్సాక్షిగా చెప్పాలి, అది ఆత్మసాక్షిగా డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారా లేదని. అందరూ తీసుకుంటారని నేను అన్ను, అలాగని కొందరు తీసుకోరు అని కూడా నేను అన్ను. కాకపోతే ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏ తీసుకున్నా తీసుకోకపోయినా నాకు నచ్చిన పార్టీకే వేస్తాననేది, మనం తీసుకున్నా తీసుకోకపోయినా మన డబ్బులు వేరే వాడు నొక్కేస్తాడు ఎందుకు వదులుకోవాలనేది కొంతమంది ఆలోచన. ఓకే, అది ఓటర్ల ఇష్టం. ఎందుకంటే వాళ్ళేమి బలవంతంగా అడిగి లాక్కోవట్లేదు ఓటర్లు, వీళ్ళు వెళ్ళి ఇస్తేనే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇచ్చిన వాళ్ళకి మంచోళ్ళు అనుకుంటారు, ఇవ్వలేని వాళ్ళని చెడ్డోళ్ళు అనుకుంటారు. అది ఆ కాసేపే, మళ్ళీ పోలింగ్ అయిపోయిన తర్వాత వాటి ఊసే ఎత్తరు, ఆ డబ్బులు ఏదో రకంగా ఖర్చు పెట్టేసుకుంటారు. కానీ దాన్ని కూడా కోట్లు కోట్లు తరలిపోతున్నాయి, కోట్లు కోట్లు పనిచేస్తున్నారు అంటే డబ్బు లేకుండా మిగిలిన పార్టీలు కూడా డబ్బులు పంచకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే అప్పుడు వాళ్ళని మెచ్చుకోవచ్చు, వాళ్ళ నిజాయితీని హర్షించవచ్చు. ఒక పక్కన ఒక దొంగ ఇంకో దొంగను దొంగ దొంగ అన్నట్టుగానే ఉంటాయి ఇటువంటి. కాకపోతే ఎన్నికల ముందు ఇటువంటి స్టంట్స్ కామనే, అదిగో వాడే దొంగ వాడే తప్పు చేస్తున్నాడు, మేము పెద్ద నిజాయితీ పరులు అని. కానీ ప్రజలకు తెలుసు ఏం జరుగుద్దో, ప్రజలందరికీ తెలుసు. దీన్ని సాక్షి రాసినా తప్పు పట్టాలి, ఈనాడు రాసినా తప్పు పట్టాలి. ఇటువంటి రాసి ఆ కాలం వేస్ట్ చేసుకోవడం తప్ప జరిగేది జరగక మానదనేది ఆ రాసిన వాళ్ళకి కూడా తెలుసు.